భారత్లో అత్యంత సంపన్న బిలీనియర్ అయిన ముఖేష్ ధీరుభాయ్ అంబానీ గురించి ఎవ్వరికీ పరిచయం అవసరం లేదు. ఈ మధ్యే తన ముద్దుల కొడుకు అనంత్ అంబానీ వివాహాన్ని అత్యంత గ్రాండ్గా చేసి వార్తల్లో నిలిచారు. ఇంతకీ లక్ష్మీపుత్రుడైన ముకేశ్ అంబానీ డైట్ ఏంటి, ఆయన ఆరోగ్య రహస్యం ఏమిటి అన్నది అందరికీ ఆసక్తిగా ఉంటుంది. లక్షల కోట్ల కంపెనీకి అధిపతైన వ్యక్తి ఏం తింటారు, ఆయన ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయో ఓ లుక్కేద్దాం. ముకేశ్ అంబానీ ప్రపంచ ధనవంతుల్లో ఒకరు కదా. ఆయన తినే ఆహారం చాలా ఖరీదైందేమో అని చాలామంది అనుకుంటారు. కానీ అలాంటిదేమీ లేదు. ఆయన తినే ఆహారం చాలా సింపుల్గా ఉంటుంది. ముకేశ్ అంబానీ ఎక్కువగా ఇంట్లో వండిన ఆహారాన్ని మాత్రమే ఇష్టపడతారు. పైగా ఆయన పూర్తిగా శాకాహారి. వారానికి ఒకసారి మాత్రమే బయట తినేందుకు ఇష్టపడతారని ఓ సందర్భంలో నీతా అంబానీ తెలిపారు. ఆయన కఠినమైన డైట్ను పాటిస్తారు. ముకేశ్ అంబానీ ఎలాంటి వ్యాయామాలు చేయకుండానే పదిహేను కిలోలు తగ్గినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఆయన తేలికపాటి ఆహారాన్ని తింటూనే బరువు తగ్గారట. ముకేశ్ అంబానీ ఉదయం ఐదున్నరకే నిద్రలేస్తారు. ఆయన ధ్యానం చేసేందుకు ఇష్టపడతారు. ఆరోగ్యకరమైన జీవనశైలికి మనసు ప్రశాంతంగా ఉండటం చాలా ముఖ్యమని ముకేశ్ అంబానీ నమ్ముతారు. అందుకే ప్రతిరోజు యోగ సాధన, ధ్యానం కోసం ఉదయం సమయంలో కొంత సమయాన్ని కేటాయిస్తారు. మార్నింగ్ వాకింగ్ చేయడం అంటే ముకేశ్ అంబానీకి ఇష్టం. షెడ్యూల్ ఉన్నా కూడా వాకింగ్ చేయటం మాత్రం స్కిప్ చేయరు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో భాగంగా తాజా పండ్లు, పండ్ల రసాలు, ఇడ్లీ సాంబార్ వంటి తేలికపాటి ఆహారాన్ని తింటారు. ఇక మధ్యాహ్నం, రాత్రి భోజనాల విషయానికి వస్తే సలాడ్లు, పప్పు, అన్నం, హెల్దీ సూప్స్, ఇంట్లో వండిన కూరలకు ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా అంబానీల ఇంట్లో అన్ని వంటలు సాంప్రదాయ గుజరాతీ శైలిలోనే ఉంటాయి. జంక్ ఫుడ్స్తో పాటు ఆల్కహాల్ ముకేశ్ అంబానీ చాలా దూరంగా ఉంటారు. ఇలా అరవై ఏడేళ్ల వయసులోనూ తగిన జాగ్రత్తలతో సమతుల ఆహారంతో పాటు వ్యాయామం చేస్తూ తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు ముకేశ్ అంబానీ.